ఉమ్మడి నెల్లూరు జిల్లా నాయుడుపేటలో రైతులకు యూరియా వినియోగంపై వ్యవసాయ శాఖ ఆధ్వర్యంలో అవగాహన ర్యాలీ. పట్టణంలోని వ్యవసాయ శాఖ కార్యాలయం వద్ద నుంచి బజారు వీధుల మీదుగా పాత బస్టాండ్ సెంటర్ వద్ద ఉన్న అంబేద్కర్ విగ్రహం వరకు ఈ ర్యాలీ నిర్వహించారు. అనంతరం మానవహారంగా ఏర్పడి అధిక యూరియా వద్దు, సరైన మోతాదు ముద్దు, బయో ఎరువులను వాడుదాం, భూమిని కాపాడుదాం అంటూ నినాదాలు చేస్తూ యూరియా వినియోగంపై రైతులకు అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా AO గణేష్ మాట్లాడుతూ యూరియాకు ప్రత్యామ్నాయంగా bio fertilizers, nano urea, nano డిఏపీలను వినియోగించడం ద్వారా మంచి దిగుబడి పొందవచ్చునని రైతులకు సూచించారు. అదేవిధంగా రైతులకు అవసరమైన యూరియాను సైతం అందుబాటులో ఉంచే విధంగా చర్యలు చేపడుతున్నట్లు తెలియజేశారు.
రాష్ట్ర ప్రభుత్వ వ్యాప్తంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఇచ్చిన ఆదేశాల మేరకు మనం యూరియా యొక్క ఆందోళన నివారించడానికి రైతు సోదరులందరూ కూడా మానవాహారంగా ఏర్పడి ఈ రోజున మన వ్యవసాయ నాయుడుపేట మండలంలో ఏర్పాటు చేయడం జరిగింది. నాయుడుపేట వ్యవసాయ శాఖ కార్యాలయం నుంచి స్థానిక అంబేద్కర్ కూడల వరకు మనకు ఈ స్లోగన్స్ చేస్తూ ఇక్కడికి ర్యాలీగా రావడం జరిగింది. ఇక్కడికి వచ్చిన తర్వాత రైతు సోదరులందరితో కలిపి మనం మానవాహారం ఏర్పాటు చేసుకొని రైతులందరికీ కూడా ఈ యొక్క యూరియా విషయం మీద ఆందోళన కలగొద్దనేసి అవగాహన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. అవగాహన ఏర్పాటు చేశాము. దీంతో పాటుగా ముఖ్యంగా రైతు సోదరులందరికీ కూడా వాళ్ళకు అవసరమైనటువంటి యూరియా మొత్తాన్ని వాళ్ళకు అవసరమైన మేరకు ప్రతి దఫాలు 3 దఫాలుగా వినియోగించుకొని వాళ్ళందరికీ కూడా అందుబాటులో యూరియా ఉంచుతామనేసి మేమందరం కూడా తెలియపరుస్తున్నాము. అదేవిధంగా మనం మన జిల్లానికి కావాల్సినటువంటి యూరియా ఇప్పుడు రబీ సీజన్, రాబోయే రబీ సీజన్ మనకు ఇంకొక నెల పడుతుంది కాబట్టి ఈలోపే మనకు రావాల్సినటువంటి యూరియా మొత్తాన్ని కూడా మనము తెప్పించుకొని దానికి ఎంతవరకు అయితే మనకు ఇక్కడ ఆల్మోస్ట్ ఆల్ 14,000 ఎకరాల దాకా మనకు వరి నాట్లు పడేదానికి ఆస్కారం ఉంది. అదంతా కూడా అక్టోబర్ రెండో వారం నుంచి మనకు యూరియా అవసరం పడుతుంది కాబట్టి ఈ లోపలనే మనకు అవసరం దానికి ఎంత అయితే అవసరం ఉందో ఆ మేరకు యూరియాని మనం రైతు సేవా కేంద్రాల ద్వారా, అదేవిధంగా ప్రైవేట్ ఏజెన్సీస్ ద్వారా మరియు మనకు పిఎస్ఎస్ ద్వారా రైతులకు అందిస్తామనేసి తెలియజేస్తున్నాము. ఎవరు కూడా ఆధారపడాల్సిన అవసరం లేదు. అదేవిధంగా దీంతో పాటుగా నానో యూరియా మరియు బయో యూరియాలు కూడా వాడుకున్నట్లయితే మనకు రైతులకు ఈ యొక్క యూరియా యొక్క ఆవశ్యకతను తగ్గించి దాని యొక్క అధిక యూరియా వాడకం తగ్గించి వాళ్ళని మనము చైతన్యవంతులు చేయాలన్న ఉద్దేశంతో ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది.
మరిన్ని న్యూస్ అప్డేట్ కోసం A3 news ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి.